జిల్లా గాజువాక డెబ్బై ఒకటవ వార్డు విశ్వేశ్వరాయ నగర్లో గల సంపత్ వినాయక ఆలయంలో దుర్గాదేవి శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ విశ్వేశ్వరాయ నగర్ కాలనీలో ప్రతి ఏడాది దుర్గాదేవి నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వేద పండితులు మాట్లాడుతూ విద్యార్థులు, కళాకారులు జ్ఞానాన్ని కోరుకునేవారు సరస్వతి దేవిని ఆరాధిస్తారని, సరస్వతి దేవిని వసంత పంచమి నాడు పూజించడం వేదకాలం నుండి వస్తున్న ఆచారమని వేద పండితులు అన్నారు. ఈ రోజున చిన్నపిల్లలు, విద్యార్థులు సరస్వతి దేవిని పూజిస్తే మంచి సత్ఫలితాలు ఉంటాయన్నారు.
అమ్మ మరి అందరికీ నమస్తే అండి. మన విశ్వేశ్వరాయ నగర్ కా- కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ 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 సంపత్ వినాయక ఆలయంలో దుర్గా శరన్నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతున్నాయి.
బాబు హారతి స్టాండ్.
మరి ఇప్పుడు ఆలయంలో ఉన్న భక్తులను చూసి మీరు అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారు తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తూ అందరినీ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి నిజంగా చాలా గర్వకారణం అండి. ఈ చుట్టుపక్కల గ్రామాలని ఆ, ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని చక్కగా అమ్మవారిని దర్శిస్తున్నారు.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే.
మరి నిన్న మహాచండీ హోమము చాలా ఘనంగా చేసాం. మరి అలాగే అమ్మవారి ఊరేగింపు కూడా రెండో తారీఖు చాలా కాలనీలో పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగింపడం జరుగుతుంది.
నమస్తే రుద్రదేవేభ్యః సమ్రాజం సాధించాలి శ్రీరాజు లక్ష్మీరాష్ట్రశ్రీయాయ
మరి ఈ కార్యక్రమానికి కాలనీ వాసులు ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా మనం thank you.
బోలో మాతా మహారాజ్ఞికి.
మన విశ్వేశ్వరనగర్ కాలనీలో వేంచేసి ఉన్న సంపత్ వినాయక స్వామివారి దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మూలా నక్షత్రం, అమ్మవారి యొక్క నక్షత్రం, అలాగే అమ్మవారి అవతార రూపాల్లో ఏడో రూపం సరస్వతీదేవి కాబట్టి ఈరోజు పిల్లలందరి చేత కూడా సాయంత్రం ఆరు గంటలకు పుస్తక పూజా మహోత్సవం అంటే సరస్వతి పూజ, అలాగే ఇప్పుడు అక్షర స్వీకార అక్షరాభ్యాస మహోత్సవం అనేది సామూహికంగా జరిపించడం జరుగుతుంది. కావున భక్తులు యావన మంది అమ్మవారికి జరిగే ఈ సరస్వతి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం.